జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రధానికి వంత పాడుతున్నాడు, ఆయన సేవలో మునిగి తేలుతా ఉన్నాడు. ఆయన దృష్టిలో పడి ఏదో ఒక రకంగా తాను మద్దతు సంపాదించాలి అనే ఒక ఆతృతలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన నేరుగా అయోధ్య హాజరయ్యారు, వాళ్ళు ఆహ్వానించారు, ఆయన పోయాడు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అవమానం ఎదురైంది. ఒక రాష్ట్ర దేశంలో ఒక మొత్తం దేశ రాజకీయాల్ని చక్రం తిప్పాను అని అనుకుని దేశవ్యాప్తంగా గుర్తింపు కలిగిన చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు అక్కడ జడ్జీలు వచ్చారు, చంద్రబాబు లాంటి మాజీ ముఖ్యమంత్రులు వచ్చారు. వాళ్ళందరినీ నిలబెట్టి ప్రధానమంత్రి అటు ఇటు రెండు ఇనప కచ్చడాలు, రెండు ఇన ఐరన్ స్క్రీన్స్ పెట్టి అవతల వైపు రెండో ఐరన్ స్క్రీన్ వైపు ప్రధానమంత్రి నిలబడితే వీళ్ళు లేచి నిలబడి నమస్కారం పెట్టుకొని నన్ను చూస్తున్నాడా లేదని చెప్పుకో చూడాల్సిన దుస్థితి. ఇంతకన్నా తీరని అవమానం ఒక మాజీ ముఖ్యమంత్రికి, జాతీయ రాజకీయాల్లో ముఖ్య పాత్ర వహించినటువంటి చంద్రబాబు లాంటి వారికి ఇంతకన్నా అవమానం లేదు. ఎందుకు ఈ రకంగా దిగజారిపోతున్నారని మా బాధ. తెలుగుదేశం, వైసీపీ ఎందుకు దిగజారిపోతున్నాయి? ఈరోజు రేపు పొద్దున ఈ రాష్ట్రంలో ఉన్న మైనార్టీలకి, మహిళలకి, బలహీన వర్గాలకి ఏం సమాధానం చెబుతారు మీరు? లేదా హిందూ మతంలోనే ఉన్నటువంటి దళితులకి, బలహీన వర్గాల వారికి ఏం సమాధానం చెబుతారని నేను అడుగుతున్నాను వాళ్ళని. కానీ ఈ రకమైన లొంగుబాటు తెలుగు ప్రజలకే అవమానకరం.